కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం పత్తిపాడు మండలం పత్తిపాడులో నేడు ప్రపంచ సికిల్ సెల్ డే సందర్భంగా సిహెచ్సి వైద్య సిబ్బంది ర్యాలీ హాస్పిటల్ సూపరింటెండెంట్ సౌమ్య మాట్లాడుతూ సికిల్ సెల్ పట్ల తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలు సేఫ్టీ ప్రికాషన్స్ తెలియజేస్తారు సెల్ సంవత్సరం జూన్ పంతొమ్మిది చేస్తాం అసలు ఈ సికిల్ సెల్ ఎనీమియా అంటే ఏంటంటే మనం మామూలుగా మన రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి ఎర్ర రక్త కణాలు అవి యూజువల్గా డిస్క్ షేప్లో ఉంటాయి రౌండ్గా ఉంటాయి అయితే ఈ సికిల్ సెల్ డిసీజ్ జెనెటిక్గా వస్తుంది అన్నమాట అయితే ఈ షేప్లోకి వెళ్ళిపోతాయి ఒకసారి కొడవల షేప్లోకి అయిపోతాయి ఇలాగ కొడవల షేప్లోకి రా ఈ డిస్క్ షేప్ కాస్త ఈ కొడవల షేప్లోకి వెళ్ళిపోతాయి ఈ కొడవల షేప్లో వెళ్ళిపోవటం వల్ల ఏమవుతుంది మామూలుగా అయితే మన లోపల బ్లడ్ వెజర్స్లోకి రక్తం ఫ్రీగా వెళ్తూ ఉంటుంది అన్ని ఆర్గన్స్కి ఫ్రీగా వెళ్తుంది ఇలా అయిపోవటం వల్ల ఏమవుతుందంటే దాని ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోయి ఎక్కడికక్కడ మామూలుగా నూట ఇరవై రోజులకి మన రెడ్ బ్లడ్ సెల్స్ మళ్ళీ కొత్తవి ఉత్పత్తి అవుతూ ఉంటాయి కానీ ఇలా అయిపోవటం వల్ల ఏంటంటే దీని లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోయి తొందరగానే బ్రేక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట ఈ బ్రేక్ అయిపోవటం వల్ల ఏమవుతుంది మనకి శరీరంలో ఉన్నటువంటి ఆర్గన్స్కి సరైనటువంటి ఆక్సిజన్ అందదు ఆక్సిజన్ అందకపోవటం వల్ల ఏమవుతుంది ఆర్గన్స్ అన్నీ కూడా డ్యామేజ్ అవుతాయి హీమోగ్లోబిన్లో ఉండేటువంటి చైన్స్లో ఇది జెనెటిక్గా ఉండేటువంటి డిఫామిటీ అనమాట జెనెటిక్గా వచ్చేటువంటి డిసీజ్ సో దీనికి మనం ఎందుకు ఇంత అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము అంటే మనకి చిన్నపిల్లల్లో పుట్టినప్పుడే వస్తుంది అలాగా తల్లికి తండ్రికి ఉంటేనే బిడ్డకు వస్తుంది సో ఇప్పుడు ఒకవేళ కానీ బిడ్డకు మనం ఆల్రెడీ సెల్ లెనిమియా ఉందని ఒకవేళ డయాగ్నోసిస్ చేసామనుకోండి మనం ఫ్యూచర్లో చేసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ చైల్డ్కి ఈ సింటమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి కదా నేను చెప్తాను ఆ సిమ్టమ్స్తో పాటు మళ్ళీ ఇంకొకరికి పెళ్లి చేయకూడదు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరికి ఉంటేనే నెక్స్ట్ జనరేషన్కి వస్తుంది సో మనం అలాగా అరికొట్టచ్చు అనమాట ఒకవేళ ఎవరికైనా సెల్ ఎనీమియా ఉందనుకోండి ఈ సెల్ ఎనీమియా ఉన్న వాళ్ళకి ఏంటి ఉంటాయి సిమ్టమ్స్ అని అంటే రక్తం ఈ సికిల్ షేప్లో కడవల్ షేప్లో వెళ్ళిపోతుంది కాబట్టి ఫ్రీగా ఆర్గన్స్కి వెళ్ళదు వెళ్ళనప్పుడు ఏమేమి అవుతాయి కంటికి సరైనటువంటి ఆక్సిజన్ సప్లై వెళ్ళదు కిడ్నీస్కి సరిగ్గా వెళ్ళదు రక్తం తొందరగా ఇరిగిపోతుంది అలాగే బ్రెయిన్కి వెళ్ళేటువంటి వెజల్స్లో ఒకవేళ బ్లాక్ అయింది అనుకోండి స్ట్రోక్స్ వస్తాయి హార్ట్ డిసీజెస్ వస్తాయి అలాగే మన బాడీలో ఉండేటువంటి స్ప్లీన్ అంటే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా అదే సప్లై చేస్తుంది స్ప్లీన్ అది కూడా ఫంక్షన్ చేయటం మానేస్తుంది తర్వాత బోన్స్కి పెద్ద పెద్ద బోన్స్ అన్నీ కూడా మరి అక్కడే కదా మనకి బ్లడ్ స్టార్ట్ అవుతుంది అయితే పెయిన్స్ వచ్చేస్తాయి అనమాట ఎప్పుడైతే ఆక్సిజన్ సరిగ్గా వెళ్ళదో బ్లడ్ సరిగ్గా వెళ్ళదో ఆ ఏరియాస్కి పిల్లలు ఇదేంతో కంప్లైంట్ చేస్తారంటే రక్తం ఒకటి ఎనీమియా రక్తం ఎనీమియా తగ్గు బ్లడ్ తగ్గిపోతుంది కాబట్టి